Global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణ భగవానుడికి నెమలి పింఛం అన్న, పారిజాతం అన్న, తులసి దళాలన్నా చాలా ఇష్టము. ఆయన శ్రీకృష్ణుని అందము వర్ణాతీతము. తన ముగ్ధ మనోహరమైన రూపంతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాడు కృష్ణుడు. అందాన్ని రెట్టింపజేసేంత తన కిరీటంపై అందులోనూ నెమలి ఈక కృష్ణుణ్ణి విలక్షణమైన అలంకరణ వెనుక ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నెమలి ఈకలు స్వచ్ఛత, సంపద, అదృష్టాన్ని సూచిస్తాయని నమ్ముతారు పెద్దలు చెప్తారు, పండితులు చెప్తారు. ఈ నెమలి ఈకని బెడ్రూమ్లో తల కింద కానీ దిండు కింద పెట్టుకుంటే మనకి దుస్వప్నాలు రావని, హాయిగా నిద్ర పట్టుద్దని, దాంపత్యం కూడా బాగుంటుందని చెప్తారు. కృష్ణుడు రాధకి ఈ నెమలి ఈక కృష్ణుడు రాధ కృష్ణుడికి ఇచ్చిందని, రాధ కృష్ణుడికి ఇచ్చిందని చెప్తుంటారు చాలా కథల్లో. దీని కథలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణుడు ఆహ్లాదకరమైన వాతావరణంలో పరవశించినప్పుడు వేణుగానం వాయిస్తూ ఉంటాడు. వేణు నుంచి వచ్చే మధురమైన సంగీతాన్ని పులకరింప పోయి నెమళ్ళు కృష్ణుడి చుట్టూ చేరాయి. సంగీతానికి తగ్గట్టుగా కృష్ణుడు నాట్యం చేస్తూ ఉండగా ఆయన అడుగులు గమనించి నెమళ్ళు కూడా పొరి ఇప్పి నాట్యం చేస్తుంటాయి. అలా నెమళ్ళు నాట్యం నేర్పిన గురువుగా కృష్ణుడు మారాడు. తనకు నాట్యం నేర్పినందుకు గురుదక్షిణగా నెమలి పింఛం ఇచ్చాయి. దాన్ని కృష్ణుడు తమ తల మీద ధరిస్తాడు. ఇది కృష్ణుని రూపాన్ని మరింత అందముగా మారుస్తుంది. పవిత్రమైన పవిత్రమైన పక్షి నెమలి హిందువులు భావిస్తారు. అందుకే చాలామంది నెమలి ఈకలను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇవి ఉంటే అదృష్టము, సంపద రెట్టింపు అవుతుందని నమ్ముతారు. ఇప్పుడు దానికి ఇప్పుడు పురాణాల్లో ఇంకో కథ కూడా ఉంది. శ్రీరాముడు అరణ్యవాసం చేసేటప్పుడు ఆయనకి సీతాదేవికి దాహం వేస్తుంది, నీరు కావాలని అడిగింది. అప్పుడు శ్రీరాముడు సహాయం కోసము ప్రకృతిని ప్రార్థిస్తాడు. అకస్మాత్తుగా వారికి ముందు అందమైన నెమలి ప్రత్యక్షమవుద్ది. అయ్యి నీరు అయితే ఆ నెమలిని నువ్వు ఆయన ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే, నువ్వు ప్రకృతిని ప్రార్థించావు కదా, అందుకు నేను వచ్చాను అని చెప్పొద్ది నెమలి. అప్పుడు నెమలిని శ్రీరామచంద్రుడు నీరు ఎక్కడ ఉందో చెప్పగలవా అని అడుగుద్ది. అప్పుడు నేను వెళ్తుంటాను, నా వెనకనే నువ్వు రా, నీకు మార్గాన్ని చెప్తానని చెప్పి వెనకాలే తీసుకెళ్తాడు రామచంద్రుడిని, సీతాదేవిని. అప్పుడు అడవిలో వంకర వంకర మార్గం, టింకర మార్గం పోతా ఉంటుంది. ఈ ముగ్గురు పోతా వెళ్తూ ఉంటారు. వారి వెనకాల నెమలి వెనకాల వీళ్ళిద్దరు వస్తూ ఉంటారు, రామచంద్రుడు సీతాదేవి. అప్పుడు ఈ నెమలికి ఆ చెట్లు వీళ్ళకి దారి ఇయడానికి ఆ చెట్లు కూడా పట్టించుకోకుండా ఆ నెమలి అంతా ఆ చెట్లకు పట్టుకొని, ముళ్ళ కంప అవన్నీ పట్టుకొని నెమలి ఈకలన్నీ చల్లా చెదురైపోతూ ఉంటాయి. ఆ మార్గాన్ని చూపిస్తా పోయి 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 ఒక దగ్గర చివరగా వాళ్ళ అందమైన పూదోట, ఒక అందమైన పూదోటలో చేరుకుంటారు. అక్కడ వాళ్ళు తమ దాహం తీర్చుకోవడానికి కొలను ఉంటుంది. ఆ కొలనులో నీళ్లు తాగి రామచంద్రుడు సీతాదేవి విశ్రాంతి తీసుకుంటుంటారు. కానీ నెమలి మాత్రం నేలపై పడిపోయి చనిపోయి ఉంటుంది. అప్పుడు దాన్ని ఈకలు చల్లా చెదురుగా పడిపోయి ఉంటాయి. అప్పుడు నెమలి నిస్వార్థమైన త్యాగానికి ముచ్చటపడి శ్రీరాముడు, నీ దయా దైన్యాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను, నా వచ్చే జన్మలో నీ జ్ఞాపకాన్ని గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అలా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు నెమలి త్యాగానికి కృతజ్ఞతగా తన తల మీద నెమలిని ఈకను ధరిస్తాడని చెప్తారు. అప్పుడు ఆయన నెమలి పోయి దారి చూపి తన ప్రాణాన్ని త్యాగం చేసింది కదా, అందువల్ల రామచంద్రుడు తనకి వచ్చే జన్మలో నేను శ్రీకృష్ణ భగవానుడిగా ద్వాపరయుగంలో పుడతాను, అప్పుడు నీ ఈకల్ని నా తలపైన పెట్టుకుంటానని ఆ నెమలికి వరమిస్తాడు. అందువల్ల కృష్ణుడు ఈ యుగంలో ద్వాపరయుగంలో కృష్ణుడిగా పుట్టి ఆ నెమలి ఈకల్ని తల మీద పెట్టుకుంటాడు. ఆయనకి ఆ నెమలి ఈకలే, నెమలి పింఛమే ఆయనకి అందంగా ఉంటుంది తల మీద పెట్టుకుంటే శ్రీకృష్ణ భగవానుడికి. ఆయన వరం వలన ఇది ఈ కథ చెప్తారు. మూడు కథలు ఉన్నాయి. ఒకటేమో రాధ నెమలి ఈకలు రాధ ఇచ్చిందని, రెండు నెమలులే ఆయన నాట్యానికి గురువుగా భావించి ఇచ్చాడని, మూడొచ్చి ఈయన వరం ఇచ్చి ఆ నెమలి ఈకల్ని తలపైన పెట్టుకుంటాడని పెద్దలు పురాణాలు చెప్తారు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. ఆల్ అని నొక్కితే నేను పెట్టే ప్రతి ఒక్కటి వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.